Hi viewers, good morning అండి. ఈరోజు అనేది మేము ఇక్కడ తెలంగాణ స్టేట్లోన గద్వాల జిల్లాలోన ఇక్కడ మల్దకల్ మండలంలోన ఎద్దులగూడెం గ్రామంకి రావడం జరిగింది. అయితే ఇక్కడ మన రైతు అనేది ఆర్గానిక్ ప్రొడక్ట్స్ రాజా రాణి అనేసి వాడినారు కనుక మనం రైతు మాటల్లో తెలుసుకున్నాం. మన అయితే రైతు ఆనందానికి హద్దులు లేవండి. ఎందుకంటే రాజారాణి కొట్టిన తర్వాత సీడ్ పత్తి, ఇది సీడ్ పత్తికి అనేది మనం చాలా అద్భుతమైన రిజల్ట్స్ అనేది ఇప్పించినాం కనుక మనకి ఎక్కడ సట్ట రాలడం కూడా లేదు. అదేవిధంగా కొమ్మలు కూడా ఆరోగ్యంగా నీట్గా వస్తున్నాయి కనుక ఇంకా రైతులందరూ కూడా ఏంటంటే అన్ని పంటలకు వాడండి, పత్తులకు, మిరపలకు, అన్ని తోటలకు వాడండి. ఇక్కడైతే రైతు అనేది తన ఆనందాన్ని అనేది వ్యక్తపరుస్తున్నాడు.
ఇప్పుడు మనం రైతు మాటల్లో తెలుసుకుందాం.
మాది ఎద్దులగూడెం గ్రామం, మల్దకల్ మండలం, గద్వాల జిల్లా. ఈ రాజారాణి కొట్టినాము, మంచిగా ఉంది. khajavali ఇచ్చినాడు యమునూరు, మంచి పని చేసింది. మంచి కాపు సెట్టింగ్ కానీ కాయలు రాలతలేవు, మంచిగా ఉంది. మంచి పిందెలు ఉన్నాయి, బాగా చేను గొర్రె బాగా వచ్చేసింది, మంచిగా ఉంది అంతా.
వాడడానికి ముందు ఎలా ఉందన్న తోట?
వాళ్ళ మొదలు మొద్దు బారిండే, నీట్గా అయింది, ఇప్పుడు మంచిగా వచ్చేసింది.
దోమ ఎక్కువ ఉండే,
దోమ ఎక్కువ ఉండే, అంతా పిండి నెల ఉండే, అంత పోయింది, కన్నగా అయింది, నీట్గా ఉంది చేను.
పిండి నెలలు. ఇప్పుడు కొట్టి ఎన్ని రోజులు అయింది?
పద్నాలుగు రోజులు అయింది, పద్నాలుగు రోజులు మూడు ఎకరాలకి
పద్నాలుగు రోజులు అయింది. మొత్తం ఎన్ని ఎకరాలు కొట్టినారు? మూడు ఎకరాలు. ఎన్ని ట్యాంకులు కొట్టినారు?
ఇరవై నాలుగు ట్యాంకులు, ఇరవై నాలుగు
ఇరవై నాలుగు ట్యాంకులు కొట్టినారు కదా. ఇప్పుడు ఒకసారి మీరు మొక్కలు చూపించిన మీకు మార్పు ఏమొచ్చింది మొక్కలు చూపించండి.
నీట్గా కాయలు కానీ నీట్గా ఆకు కానీ మెత్తగా ఉంది ఆకుగా, మెదువుగా అబ్బు అద్భుతంగా ఏం లేదు, నల్లి లేదు, ఏం లేదు, నీట్గా ఉంది అంతా, అంత నీట్గా.
మనకు చాలా మెతుదనం చాలా నీట్గా వస్తుంది కదా. ఆకులు కూడా చాలా నీట్గా చాలా అద్భుతంగా వస్తుంది మనకు. ఎక్కడ కూడా మనకు ప్రాబ్లం లేదు. చేను అంతా కూడా ఒక రేంజ్లో చాలా నీట్గా ఉంది కదా. ఓకే అన్న, thank you అన్న. ఇది అన్ని రకాల రాజారాణి అనేసి అన్ని తోటలకు వాడొచ్చండి.
రాజారాణి వాడచ్చు, ఉల్లిగడ్డకు కూడా పనిచేస్తుంది,
అంటే మనకు ఉల్లిగడ్డ కానీ, అదేవిధంగా మనకు టమాటో తోటలు కానీ, వంకాయ తోటలు కానీ, మనకు వరి తోటలు కానీ, అంటే ఏ పంట కన్నా వాడొచ్చు.
మడి కూడా కొట్టచ్చు, వరి మడి కూడా.
ఇది ఆర్గానిక్ అనేది అన్ని పంటలకు వాడొచ్చు కనుక తక్కువ పెట్టుబడితో ఎక్కువ రిజల్ట్ తీసుకోవడానికి రైతు సోదరులు అనేది ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడుకోండి. ప్రతి రైతు లాభదాయకంగా ఉంటారు. Thank you అన్న, నమస్తే.